ఆయన భార్య జానకమ్మ గారిని చూస్తే చేతి దండం పెట్టాలని అంత మంచి దంపతులకు కళ్ళాల చేతుల్లో తీలుబొమ్మలాగాడే ఇద్దరు తోట కొడుకులు దాంతో రాఘవయ్య గారి జీవితం ట్రాజెడీ మారిపోయింది ఒక నెల రోజుల పాటు నేను వాళ్ళ ఇంట్లో మకానం వేసి కుటుంబం అంతా తరవా ఓవర్ హాల్ చేసి పక్కగా రిపేర్ చేశాను నువ్వా చేస్తావా వాళ్ళ నువ్వేమో చుట్టామే డాడ్ నేను వాళ్ళ బంధువుని బంధువునుకో అసలు నిజం చెప్పాల్సి వస్తే నేను మీ కొడుకుని కాదు రవి నేను రాఘవరావు గారు మూడో అబ్బాయి చిన్నప్పుడు ఎప్పుడో తప్ప ఇప్పుడే దొరికా రవి ఇదంతా ఎవరు చెప్పారా ఒక్కరు చెప్పింది ఇది నేను ఆడబోయే నాటకం కథ కాదు తీయే సినిమా దీని కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం పాటలు మాటలు చివరికి ఆటలు కూడా బై మిస్టర్ రవి అంటే నేను నువ్వు వస్తావా నథింగ్ డూయింగ్ నువ్వు రావడానికి వీల్లేదు నేను నువ్వు వెళ్ళాలంటావు నేను వస్తున్నాను చూడు బాగా అంకు సరదా పడుతుంది అయినా కాబోయే పెళ్ళం తీసుకెళ్ళడానికి అందుకంట అది ఎందుకు ప్యాంటు ప్యాంట్ అచ్చా పట్టు బెటరా ఈ అవతారం చూస్తే వాళ్ళు మూర్ఛన పోతరో లేకపోతే మమల్ని బయటికి నకింత అయితే నువ్వు వెళ్ళడమనే ఏం అంటే మనయలా కట్టుకుంటే రనిస్తావా అతను గట్టు అది కూడా పాస్కునే ఆ చేతో రావడం కంటే నాకు ఈ ఫ్యాషన్స్ అంటే ఎక్కువ కాదలే సిస్టర్ మినిట్ ఇప్పుడే చీర కట్టుకొచ్చేస్తాను ఏ ముద్దు ఆ ముద్దు వచ్చే చీర కట్టురా ఆ అడవుల్లో జాకెట్ వేసుకోవడం మర్చిపోకు పిచ్చి పిల్ల దీని తండ్రి వెంకటరామయ్య నేను వ్యాపారంలో భాగస్థులు మాత్రమే కాదు జీవితంలో మంచి స్నేహితులను కూడా వాడు పోయాడు దీన్ని పెంచి పెద్ద చేయాల్సిన బాధ్యత నా మీద పడింది మీ ఇద్దరికీ ఆ బంధం కాస్త కూడా పడిపోతే యూ డోంట్ వరీ నీ కాబోయే కూడా అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నాను నీకు తెలుసా అసలు వెళ్ళాలంటే ఎలా ఉండాలో ఆ జానకమ్మ గారిని చూసి నేర్చుకుంటున్నాను మై డియర్ నువ్వు అనుకున్న కార్యం సాధించి తీరా నాకు తెలుసరా ఒంట్లో ఎలా ఉంది చూశాక నా బాధలు ఎన్ని పోయి వెరీ గుడ్ ఎవరు అదేనమ్మా రేఖని నాకు రాబోయే రేఖ నేను చెప్పలా మా అమ్మగారు జానకమ్మ గారు హలో పోలు కాస్త నమస్కారం చేయాలి చూపిస్తుంట ఇంటికిషా సర్వీస్ ఎప్పటి నుంచి ప్రారంభం ఎవరది నేనే నాన్నగారు మీ చిన్నాని వెళ్ళి మాంగారు నమస్కారం పెట్టి హలో పోలో కాదు కాస్త నమస్కారం చూపించారు కదా అలా గో గో భవ వాళ్ళకి ఇంకా పెళ్లి పెళ్లి కాకుండానే అడ్వాన్స్ గానే నా ఆశీర్వాదం ఇచ్చేసానమాట అవును ఇంతకీ అమ్మాయి ఎవరు సారీ నాన్నగారు వారి నాన్నగారు మా నాన్నగారికి బిజినెస్ పార్ట్నర్ పాపం ఈ మధ్య పోయారు నాన్నగారు మీరు అనుమతిస్తే ఈ రోజు నుంచి ఈవిడ కూడా ఇక్కడే ఉంటుంది పైగా నాకు కాబోయే హార్థిక కంగ్రాచులేషన్ ఓన్లే బాబు కోరి కోడలను తెచ్చుకునే యోగం మీ అమ్మకి ఎలాగో లేదు మరి ఈ కోడలు ఈ కోడలు తనే స్వయంగా కోరి ఇంటికి వచ్చిందని అనగారు అంతేకాదు పిచ్చి పిచ్చి వేషాలు మా అమ్మ గిట్టమని ఆడదంటే పవిత్రంగా పార్వతీదేవిలాగా మా అమ్మలాగే ఉండి తీరాలని మరీ మరీ చెప్పి తీసుకొచ్చిందనగారు కనిపిస్తున్న పాయింట్ మన అసలు నాటకం రేపు ప్రారంభం కాబోతుంది నాటకం అవును అనగారు అంతా ఒకేసారి చెప్తే మీకు అర్థం కావచ్చు సీరియల్ లాగా ఇంట్రెస్టింగ్ గా కొంచెం కొంచెం చెప్పాను ఓకే అమ్మా మరి మేము వస్తూ ఉంటాం కదా వెరీ గుడ్ నేను ఎలాగో పైకి రావస్తామండి

నీకెందుక మా శ్రమ నేను తీసుకునేవాడు కదా తీసుకున్న పళ్ళ గారు అమ్మా నీ కోళ్ళకి తీరు కట్టుకోవడం తెలియట్లేదు పద్దాకా పైట జారటం నేను పైన వేయటం పైడు జారటం పైన వేయడం సరిపోతున్నా అమ్మా ప్లీజ్ చాలా శ్రమ ఎక్కువ